సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాక పథకాలు అమలు చేయలేమని పది నెలలకే చేతులెత్తేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు. కావలిలో ఆయన మీడియాతో మాట్లాడారు. కావలిలో ఇంటింటి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కార్యక్రమంపై మాజీ ఎమ్మెల్యే విమర్శలు చేశారు. ఎవ్వరూ గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాల గురించి అడగకూడదని, గ్రూపులుగా వచ్చి సమస్యలు చెప్పకూడదని, ఏదైనా అర్జీ రూపంలో సమస్య చెప్పాలని ఆంక్షలు విధించడం ఏమిటో అర్థం కావడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కనమర్లపూడి నారాయణ, వీర రాఘవులు, సన్నిబోయిన ప్రసాద్, మాజీ కౌన్సిలర్లు గంధం ప్రసన్నాంజనేయులు, రాజా, నాయకులు వెంకటేశ్వర రెడ్డి, దామిశెట్టి సుధీర్ నాయుడు, నాయబ్ రసూల్, చందు, మధు తదితరులు ఉన్నారు.
ఈరోజు గడప గడపకి ఎమ్మెల్యే గారి కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తాను. ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులు ఏ విధంగా అక్కడ ప్రజలకి ఒక్కరే మాట్లాడాలి, అర్జీలు మాత్రమే ఇవ్వాలి, గుంపుగా లేడీస్ అంతా కలిసి రాకూడదు, ఎవరు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా వచ్చిందని కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కావాలని కానీ, అమ్మఒడి రాలేదని కానీ, చేయూత రాలేదని కానీ, ఆసరా రాలేదని కానీ, ఇల్లు కావాలని కానీ, ఫీజు రింబర్స్మెంట్ మా పిల్లలకి రాలేదని కానీ, అదేవిధంగా యువతకి ఉపాధి హామీ, ఉపాధి అంటే ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు, అవి రాలేదని కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అడగకూడదు. అదేవిధంగా సూపర్ సిక్స్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగమైన ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కానీ, అదేవిధంగా రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కానీ, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి, ఒక ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేల రూపాయలు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, సూపర్ సిక్స్ కానీ, ఇవేమి అడగకూడదంట. ఇవి అడగకుండా మీకు ఏదైనా సంబంధించి అటువంటివి ఏమైనా ఉంటే అర్జీ రూపంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే గ్రూపుగా మహిళలు వచ్చి అడిగేదానికి కూడా లేదంట. ఇటువంటి గడప గడపకి కార్యక్రమం పెట్టి ఈరోజు వారు సాధించేది ఏమిటని కూడా నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళకే వాళ్ళు ఎలక్షన్స్ అనేక హామీలు ఇచ్చి ఆ హామీలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు నేను నెరవేర్చగలను, నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అని ఇప్పుడు చెబుతూ, ఎలక్షన్స్ కు ముందేమో సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఎలక్షన్స్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగలేదు నేను ప్రతి ఒక్కటి చెప్పేది. ఈ విధంగా మోసం చేస్తూ ఈ విధంగా ఇంటింటికి కార్యక్రమం పెట్టడం మనం చూస్తాము.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.